సిఐటియు పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 25, 26 తేదీలలో గోదావరిఖని శ్రామిక భవన్లో జిల్లా స్థాయి నాయకత్వ శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ శిక్షణ తరగతులకు సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కె భూపాల్ ముఖ్య అతిథిగా హాజరై నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు, లేబర్ కోడులు అంశాలపై బోధించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 1970లో కలకత్తాలో జరిగిన మహాసభలో సిఐటియు ఆవిర్భవించిందని తెలిపారు. సిఐటియు ఆవిర్భవించి 54 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా సిఐటియు అనుబంధ కార్మిక సంఘాలు ఆవిర్భావ దినోత్సవాన్ని, సెమినార్లు, సదస్సులను ఘనంగా నిర్వహించాలని సూచించారు. సిఐటియు నినాదమైన ఐక్యతా పోరాటం స్ఫూర్తితో కార్మిక హక్కులకై సమరశీల పోరాటాలకు సంసిద్ధం కావాలని పిలుపునిచ్చారు. దేశంలో ఏ ప్రభుత్వం ఏర్పడినా భారత కార్మిక వర్గ హక్కులపై బీఎంఎస్ మినహా కలిసి వచ్చే కార్మిక సంఘాలను కలుపుకొని సమరశీల పోరాటాలకు సంసిద్ధులు కావాలని సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్లో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో 74 షెడ్యూల్డ్ పరిశ్రమల్లో కనీస వేతనాలను పెంచకుండా కేవలం బేసిక్లో కరువు భత్యం కలిపి నూతన జీవోలు విడుదల చేయడం దురదృష్టకరమని, కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలని సిఐటియు డిమాండ్ చేస్తున్నట్లు చెప్పారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కొన్ని విషయాల్ని మేము మా కార్మిక వర్గానికి నాయకత్వాన్ని ఎడ్యుకేట్ చేస్తున్నాం. మే 30వ తేదీన సిఐటి ఫౌండేషన్ డే ఉంది. దేశవ్యాప్తంగా సిఐటి ఆవిర్భవించినటువంటి దినం ఆ రోజు. అనేక అన్ని రంగాల్లో అన్ని రకాల కార్మికులు, సంఘాల నాయకులందరూ కూడా జెండావిష్కరణ చేయాలి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాల్ని మనం ఎడ్యుకేట్ చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. ఇంకా ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విధానాలు కార్మిక వర్గానికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా పూర్తవుతున్న దశ కూడా ఉంది కాబట్టి ఈ బీజేపీని ఓడించాలి అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము పిలుపుని కూడా ఇచ్చాము. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరించడానికి బీజేపీ అనేక రకాల ప్రయత్నాలు చేసింది. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు బావుల్ని కూడా ప్రైవేటీకరించాలని చెప్పేసి బీజేపీ గతంలో అనేక ప్రయత్నాలు చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మళ్ళీ బీజేపీ అంటూ గెలిస్తే ఖచ్చితంగా బొగ్గు బావుల్ని ప్రైవేటీకరిస్తారు, సింగరేణి కార్మికులకు అన్యాయం చేస్తారు. అదే సందర్భంలో ఎన్టీపీసీ ప్రైవేటీకరణ అయిపోతుంది, ఆర్ఎఫ్సిఎల్ ప్రైవేటీకరణ అయిపోతుంది, రైల్వే వ్యవస్థ ప్రైవేటీకరణ అయిపోతుంది. ఇట్లాంటివన్నీ కూడా ప్రైవేటీకరణ కాకుండా ఆగాలి అంటే బీజేపీ ఓడాలని చెప్పేసి సిఐటియుగా మేము కోరుకున్నాం. అదే సందర్భంలో ప్రయత్నం కూడా చేశాం, కృషి చేశాము. రాబోయే కాలంలో మళ్ళీ ఎన్నికల ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాలి, కార్మిక చట్టాన్ని కాపాడాలని చెప్పేసి పెద్ద పోరాటాలు చేయాలని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. దానికోసం ఒక సిఐటి కాదు, మొత్తం కార్మిక సంఘాలందరూ కూడా సమైక్యంగా కలిసికట్టుగా రావాలి. ఈ దేశంలో బిఎంఎస్ తప్ప ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, సిఐటి అన్ని కార్మిక సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి ఇప్పటికే ఈ ఉద్యమాలు, పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నారు. అదే స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి కూడా మేము ఎన్నికల తర్వాత కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 3-4 మాసాలు అయిపోయింది. కార్మికులకు సంబంధించిన కనీస వేతనాల విషయంలో అన్యాయం చేసింది.
73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో కనీస వేతనాలు సవరించకుండా పాత జీతాలని కొత్త జీతాలుగా ప్రకటించిన పరిస్థితి ఉంది. అలాగే అన్ని రంగాలు, ఇప్పుడు మున్సిపల్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, లేకపోతే అనేక ప్రభుత్వ శాఖల్లో కానీ, వైద్య రంగంలో కానీ, విద్యారంగంలో కానీ అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఎవరికి జీతాలు లేవు. 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. తక్షణమే జీతాలు చెల్లించాలి. అలాగే సింగరేణిలో కొత్తగా బొగ్గు బావులు తవ్వుతాము, అందరికీ సొంత ఇంటి కల నెరవేరుస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే హామీ ఇచ్చారు. కాబట్టి ఆ హామీని కూడా అమలు చేసేదానికి ప్రయత్నం చేయాలి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ రంగంలో, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసము ఓ సమగ్రమైనటువంటి చర్చ కార్మిక సంఘాలతో, నాయకులతో సీఎం గారు ఒక మీటింగ్ పెట్టి తెలుసుకొని అన్ని రంగాలు పిలవాలి.
కాగా శిక్షణ తరగతులు మొదటి రోజున సామాజిక పరిణామం అనే అంశంపై సిఐటియు జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ వేలుపుల కుమారస్వామి, శ్రమ దోపిడీ అంశంపై జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి, రెండవ రోజున నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు, లేబర్ కోడ్లు అనే అంశంపై రాష్ట్ర ఉపాధ్యక్షులు కె భూపాల్, సిఐటియు విశిష్టత, కార్మిక సంఘాల నిర్మాణం అంశంపై సిఐటియు జిల్లా కార్యదర్శి ఏ ముత్యంరావు బోధించారు. ఈ శిక్షణ తరగతులకు ఎన్ భిక్షపతి ప్రిన్సిపల్గా వ్యవహరించారు. ఈ శిక్షణ తరగతులలో పెద్దపల్లి జిల్లాలోని సిఐటియు అనుబంధ కార్మిక సంఘాలు, సింగరేణిలోని పర్మనెంట్ కాంట్రాక్టు కార్మిక సంఘాల నాయకులు, ఎన్టీపీసీ ఉద్యోగులు, కాంట్రాక్టు కార్మిక సంఘాల నాయకులు, మున్సిపల్ గ్రామ పంచాయతీ నాయకులు, రైల్వే కాంట్రాక్టు కార్మిక సంఘం నాయకులు సుమారు 60 మందితో పాటు నాయకులు G Jyothi, M Ramachari, Mende Srinivas, Geetla Lakshmareddy, Namsani Shankar, S Venkataswamy, V Nagamani, Ulli Mogili Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.